హాయ్ ఫ్రెండ్స్, ఈ మంత్రాన్ని వినండి.
ॐ नमस्ते रुद्रमन्यव उतोत इषवे नमः। नमस्ते अस्तु दन्वने बाहुभ्यामुदते नमः। या त इषुः शिवतमा शिवं बभूव ते तनुः शिवा शरव्याया तपतया नो रुद्रमृडया।
విదేశీయులు మన మంత్రాన్ని పఠిస్తున్నారు. చక్కని ఉచ్చారణతో ఎంతో భక్తితో శ్రీరుద్రం పఠిస్తున్నారు. అమెరికాకు చెందిన జెఫ్రీ హెర్హర్ట్, స్టీవ్ బర్డిక్ అద్భుతంగా శ్రీరుద్రం చెప్పడం అంటే మామూలు విషయం కాదు. ఇది ఒక రోజులో వచ్చేది కాదు. ఎంతో భక్తితో దీక్షతో సాధన చేయాలి. అన్నిటికన్నా ముఖ్యం ఇష్టము విశ్వాసము ఉండాలి. మీరు చూస్తున్న వీడియోలో విదేశీయులు సంస్కృత మంత్రాలను నేర్చుకుంటున్నారు. మీకు కనిపిస్తున్నది విదేశీయులు కృష్ణ భక్తిలో భజనలు చేయడం తమ చిన్నారులకు నేర్పుతున్నారు. విదేశీ పండితుడు హోమ కార్యక్రమాన్ని చేయడం చూడండి.
धरायां प्रदानम् इदं भारतं देवलोकेन तुल्यम्।
ఈ బ్రిటిష్ మహిళ గెబ్రీలా బర్నల్ వందల్లో సంస్కృత మంత్రాలను ఆలపించింది. ఈ యుక్రెయిన్ చిన్నారులు చీరలు కట్టి బొట్టు పెట్టుకొని అందంగా ముద్దుగా ముస్తాబైనారు. మన దేవుడి కీర్తనలు నేర్చుకుంటున్నారు. అబ్బాయిలు పంచకట్టులో మెరుస్తున్నారు. వాయిద్యాలు నేర్చుకుంటున్నారు. శ్రీకృష్ణుడి భజనలు చేస్తున్నారు. రష్యాలో, యూక్రెయిన్లో మారుమూల ప్రాంతాల్లో నివసించేవారు కూడా సనాతన ధర్మం గురించి తెలుసుకుంటున్నారు. గురువుగారి సమక్షంలో సనాతన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
మీకు కనిపిస్తున్న వీడియోలో విదేశీయులు, వందల్లో విదేశీయులు సంస్కృత మంత్రాలను ఎంతో అలవోకగా పాడుతున్నారు. ఇందులో విదేశీయులు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం చూడండి. ఈ వీడియోలో ముస్లిం పురుషులు, స్త్రీలు మన నారాయణ మంత్రాన్ని జపిస్తున్నారు. ఈ విదేశీ బామగారు గాయత్రి మంత్రాన్ని పాడుతున్నారు. మీరు చూస్తున్న హోమ కార్యక్రమాన్ని ఒక విదేశీ పూజారి చేస్తున్నారు.
రష్యన్ చిన్నారులు కృష్ణ భజనలు చేస్తున్నారు. ఈ ఆఫ్రికన్ పూజారి ఎంత చక్కగా సంకల్పం చెప్తున్నాడో వినండి.
నమః విష్ణవే నమః. ఓం అర్షదనం విష్ణుం వామనసీదారాయ నమః. ఋషికేశాయ నమః. పద్మార్భాయ నమః. దామోదరాయ నమః. వాసుదేవం సంకృష్ణం ప్రద్యుమ్నాయ నమః. నిరుద్ధాయ పురుష నమః. నిస్సింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దన ఉపేంద్రాయ హరాయ నమః. కృష్ణ.
రష్యన్ చిన్నారులు కృష్ణ భజనలు చేస్తున్నారు. విదేశీ చిన్నారులు వేద విద్యను అభ్యసిస్తున్నారు. ప్రపంచంలోని మారుమూల ప్రదేశాలకు కూడా మన ధర్మం వ్యాప్తి చెందుతుంది. అందరూ మంచి దారిని తెలుసుకోవడం, ధర్మంగా దేవుడు మెచ్చే విధంగా జీవించడం ఎంతో అదృష్టం. ప్రపంచంలోని మారుమూల ప్రదేశాలకు కూడా మన ధర్మం వ్యాప్తి చెందుతుంది. అందరూ మంచి దారిని తెలుసుకోవడం, ధర్మంగా దేవుడు మెచ్చే విధంగా జీవించడం ఎంతో అదృష్టం. పూర్వజన్మ సుకృతం ఉన్నవారు సదా భగవంతుడి ధ్యాసలోనే జీవిస్తారు. అందరికీ ఆ అదృష్టం కలగాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.